అంజలి ప్లీజ్ అందరికీ నమస్కారం హ్యాపీ న్యూ ఇయర్ గేమ్ చేంజర్ నాకు నా నా కెరీర్లో చాలా ఇంపార్టెంట్ అంటే గేమ్ చేంజర్లో నేను చేసిన ప్లే చేసిన క్యారెక్టర్ నాకు పర్సనల్గా నా కెరీర్లో బెస్ట్ క్యారెక్టర్స్లో ఒకటి అవుతుంది అని నాకు స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది ఎందుకంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు దాంట్లోంచి మనం బయటకు రావడానికి అవుతుంది గేమ్ చేంజర్ ఇస్ సమ్థింగ్ లైక్ దట్ మీ అండ్ అంత బ్యూటిఫుల్ రోల్ నాకు రాసినందుకు శంకర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ శంకర్ సార్ లాంటి ఒక డైరెక్టర్ డైరెక్షన్లో వర్క్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అండ్ ఇలాంటి పవర్ఫుల్ రోల్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది బికాస్ అది కొన్నిసార్లే జరుగుతుంది అండ్ ఇక్కడ జరిగింది అండ్ ఐమ్ ఐ ఫీల్ వెరీ లక్కీ అండ్ బ్లెస్డ్ అండ్ చరణ్ పక్కన చేయడం అనేది నేను చాలాసార్లు మెన్షన్ చేశాను గేమ్ చేంజర్ ఇంకా ఫినిష్ అవ్వకముందునే సచ్ సచిట్ యనో గ్రేట్ కో స్టార్ ద టు యూనో ఎవరైనా అడగడానికి ఇలాంటి కో స్టార్ ఉంటే బాగుంటుంది అనుకునే ఒక కంఫర్ట్ ఇస్తారు అండ్ థ్యాంక్ యూ సో మచ్ శరణ్ అండ్ మా ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు శిరీష్ గారు ఇద్దరికీ చాలా చాలా థ్యాంక్స్ ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ తీసినందుకు గేమ్ చేంజర్ జాన్ టెన్త్ మీరు చూస్తారు మేము ఎక్కువ చెప్పలేకపోతున్నాం దాని గురించి కానీ జాయిన్ టెన్త్ మీరు అందరినీ థియేటర్లలో చూస్తాం అండ్ తమన్ మ్యూజిక్ చాలా బాగా చేశారు అండ్ మీరు ఆల్రెడీ చూశారు అండ్ మా కోస్టార్ శ్రీకాంత్ గారు సముద్రగని గారు ఎస్ జెస్ గారు అందరికీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండ్ ఐ ఆల్ ఇన్ థియేటర్స్ ఆన్ టెన్త్ జాన్ యూ సో మచ్ సూపర్ సక్సెస్